ప్రపంచంలో అందరి వినోదం సినిమానే. మనిషిలో దాగున్న అనేక కోణాలు సినిమాలో చూపిస్తూ వినోదం పంచుతూ ఉంటారు నటులు, నిర్మాతలు, దర్శకులు. ప్రస్తుతం మనం UFO digital cinema అనుభూతిని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ గతంలో అలా కాదు. అప్పట్లో సినిమాల ప్రదర్శనకు ఎలాంటి పరిజ్ఞానం వాడేవారో మీరే చూడండి. ప్రతి సినిమా థియేటర్లో అందరం డిజిటల్ UFO సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉంది. ఒకే సమయంలో శాటిలైట్ ద్వారా అనేక సినిమా థియేటర్లలో సినిమాను ప్రదర్శించే అవకాశం కల్పిస్తుంది. కానీ గతంలో అలా ఉండేది కాదు. పెద్ద పెద్ద బాక్సులు ఒక చోట నుంచి మరో చోటుకు తీసుకెళ్లేవారు. ఆ బాక్సుల్లో సినిమాకు సంబంధించిన రీల్స్ను వినియోగించేవారు. ఒక ఒరిజినల్ ప్రింట్తో సెంటర్లకు అనుగుణంగా అనేక ప్రింట్స్ తీసి డిస్ట్రిబ్యూటర్లకు పంపిణీ చేసేవారు. అలా ఒక్క సెంటర్లో ఒక్క రీల్నే పలు థియేటర్లలో వాడేవాళ్ళు. ఒక్క థియేటర్లో భారీ సైజు గల 2 ప్రాజెక్టర్ ఉంటాయి. వీటిని స్క్రీన్కు నేరుగా నిర్దిష్ట యాంగిల్లో పెడతారు. ముందుగా రీళ్లను పై భాగంలో అమర్చి క్రింది భాగంలో తిరిగి చుట్టేలా ఈ అమరిక ఉంటుంది. వృత్తాకారంలో ఉన్న హోల్ ద్వారా సినిమా స్క్రీన్పై ఓ కిరణాల మాదిరిగా రన్ అవుతుంది. అయితే ఇప్పుడు ఇలాంటి టెక్నాలజీ మారుమూల ప్రాంతంలోని థియేటర్లలో సైతం వాడటం లేదు. అలా నిరుపయోగంలో ఉన్న రీల్ ప్రాజెక్టర్లను Tirupati లోని గ్రూప్ థియేటర్లో వీక్షకులు ప్రదర్శనకు ఉంచారు. ఈ ప్రాజెక్టర్లు సినీ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.